మీకు ఉపయోగపడవచ్చు కూడా. చూస్తున్నారు కదా, దీన్ని మా ప్రాంతంలో అయితే, మా ఏజెన్సీ ప్రాంతాల్లో వచ్చేసి కంపురొట్ట అంటారు అనమాట. కంపురొట్ట అంటారు అనమాట. ఇవి మా ప్రాంతాల్లో అంటే మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉంటాయి, కొన్ని పట్టణాలు కూడా ఉంటాయి అనుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, ఈ కంపురొట్ట యొక్క ఉపయోగాలు ఏంటంటే, మనకి ఎప్పుడైనా సరే దెబ్బ తగిలినప్పుడు, ఎంత పెద్ద దెబ్బ అయినా, అంటే పై పైన తొక్కగట్ట లేచిపోవడం జరుగుద్ది కదా, అలాంటప్పుడు ఈ చెట్టు యొక్క ఆకులు, చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకులు తీసుకొని, అంటే పెద్ద దెబ్బ అయితే ఒక 5-10 తీసుకోండి, చిన్న దెబ్బ అనుకో ఒక రెండు ఆకులు తీసుకొని దీని యొక్క పసరు చూసారా, చూపిస్తాను మీకు. అంటే రెండు చేతులతో పునిమితే ఖచ్చితంగా త్వరగా వచ్చేస్తుంది పసరు. వెంటనే దెబ్బ తగిలిన వెంటనే ఇది బాగా రఫ్ చేసిన తర్వాత పసరు వచ్చేస్తుంది అనమాట మనకి. ఇదిగో ఇలాగే మనకు ఒక ద్రవ రూపంలో ఒక పసరు వస్తుంది అనమాట. ఆ పసరు కానీ దెబ్బలు వేయండి, ఖచ్చితంగా ఫస్ట్ అదే తర్వాత రోజుకే మాడిపోద్ది అనమాట. అంటే నలుపు రంగులో వచ్చేస్తుంది ఖచ్చితంగా. నలుపు రంగులో వచ్చేయడం వల్ల ఏంటంటే దెబ్బ అనేది మానిపోద్ది అనమాట.